ఎంతో పరమ పవిత్రమైన గంగావతరణ కథ. ఈ కథ విన్నవారికి 1000 అశ్వమేధ యాగములు చేసిన పుణ్యం, 1,00,000 గోవులను బ్రాహ్మణులకు దానం చేసిన పుణ్యం, గంగానదిలో స్నానం చేసిన పుణ్యం లభిస్తుందని సాక్షాత్ బ్రహ్మగారి భగీరథునికి చెప్పిన మాట. స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి, కథ అర్థమవుతుంది. విశ్వామిత్రుడు యాగం చేయదలచి రామలక్ష్మణులను వెంటబెట్టుకుని గంగా తీరం చేరుకుంటారు. రాముల వారు గంగానది ప్రవాహం చూసి ఎంతో ముచ్చటపడి గంగావతరణ గురించి ఒకటికి 10 సార్లు అడుగుతాడు. అందుకు సంతసించిన ముని గంగావతరణ గురించి చెబుతాడు. మీ వంశానికే చెందిన సగరుడు అయోధ్య రాజ్యాన్ని పరిపాలించేవాడు, మహావీరుడు, ధర్మపరుడు. ఇతనికి ఇద్దరు భార్యలు. ఒకరు విదర్భరాజు కూతురు కేశిని, మరొకరు కశ్యపని కూతురు. ఈమె గరుత్మంతునికి సోదరి అవుతుంది. సగర చక్రవర్తి ఇద్దరు భార్యలతో కలిసి ఎంతో సంతోషంగా రాజ్యపాలన చేస్తూ ఉంటాడు. కానీ కాలం గడుస్తున్నా చక్రవర్తికి సంతానం లేదు. ఎంతో మదనపడిన రాజు రాజ్యాన్ని మంత్రులకు అప్పగించి తన ఇద్దరు భార్యలను వెంట పెట్టుకుని భృగుప్రస్థనం చేరుకుని ఎంతో నియమనిష్టలతో చాలా కాలం తపస్సు చేస్తాడు. వీళ్ళ తపస్సుకు మెచ్చిన భృగు మహర్షి ప్రత్యక్షమవుతాడు. అందుకు చక్రవర్తి దంపతులు ఎంతో సంతోషపడతారు. తమకు సంతానం అనుగ్రహింపమని వేడుకుంటారు. అందుకు మహర్షి ఒకరికి వంశాన్ని నిలబెట్టేవాడు పుడతాడని, మరొకరికి ఎంతో ఉత్సాహవంతులైన వారు 60,000 మంది జన్మిస్తారని చెబుతాడు. కానీ వీరికి ఎవరికి వంశాంకురం పుడతాడో, ఎవరికి 60,000 మంది పుడతారోనని ఆర్తి పెరిగిపోతుంది. ఈ విషయాన్ని మునిని అడుగుతారు. అందుకు భృగు మహర్షి మీలో ఎవరికి ఏ సంతానం కావాలంటే వారికి అలాంటి సంతానం కలుగుతుందని చెప్పి అంతర్ధానమవుతాడు. అందుకు ఎంతో సంతోషించిన చక్రవర్తి దంపతులు అయోధ్య నగరం చేరుకుంటారు. వీరు కొంతకాలానికి గర్భం దాలుస్తారు. చక్రవర్తి పెద్ద భార్య కేశినికి వంశాంకురం అయినటువంటి కుమారుడు అసమంజసుడు జన్మిస్తాడు. రెండవ భార్య అయినటువంటి సుమతికి సొరకాయ లాంటి మాంసపు ముద్ద జన్మిస్తుంది. ఆ మాంసపు ముద్దలో నుంచి మహర్షి వాక్కుచేత 60,000 మంది పిల్లలు జన్మిస్తారు. వీళ్ళని సగరులుగా పిలుస్తారు. అలా ఉండగా పిల్లలు పెరిగి పెద్దవారవుతారు. కానీ 60,000 మంది సగరులు ఎంతో ఔత్సాహవంతులై ఎక్కువగా అల్లరి చేస్తూ ఉంటారు. చక్రవర్తి పెద్ద కుమారుడు అసమంజసునికి ఒక అలవాటు ఉంది. తన తోటి ఆడుకునే పిల్లలను యమునా నదిలో తోసి చంపేసేవాడు. ఆ విషయాన్ని వాళ్ళ తల్లిదండ్రులు సగర చక్రవర్తికి చెబుతారు. అందుకు రాజు ఎవరు తప్పు చేసినా కొడుకే అయినా శిక్ష తప్పదని రాజ్య బహిష్కరణ శిక్ష విధిస్తాడు. అప్పటికే అసమంజసునికి భార్య కొడుకు అంశుమంతుడు ఉంటారు. కొంతకాలానికి సగర చక్రవర్తి అశ్వమేధ యాగం చేయదలచి మంచి అనువైన ప్రదేశమైనటువంటి హిమవత్ పర్వతము, వింధ్య పర్వతము మధ్య గల ఎంతో అద్భుతమైన ప్రదేశాన్ని ఎంచుకుని ఆర్యావర్తంలో యజ్ఞాన్ని మొదలు పెడతారు. అప్పుడు అశ్వాన్ని భూమి మీదకు వదులుతారు. దానికి కాపలాగా 60,000 మంది సగరులు వెళతారు. ఒకరోజు అర్ధరాత్రి సమయంలో ఇంద్రుడు అపహరించి పాతాళ లోకంలో తపస్సు చేసుకుంటున్న కపిల మహర్షి ఆశ్రమానికి కొంత దూరంలో వదులుతాడు.
సగరులకు అశ్వం కనిపించకపోవడంతో యజ్ఞం చేస్తున్న సగర చక్రవర్తి దగ్గరకు వెళ్ళి అశ్వం కనిపించడం లేదని ఎవరో దొంగిలించారని చెబుతారు. అందుకు నాయన కుమారులారా, నేను చేస్తున్న యాగం మంత్రముక్తమైన వ్యక్తుల సమక్షంలో జరుగుతున్నది కాబట్టి రాక్షసులు దీన్ని అపహరించే ప్రసక్తి లేదు. కాబట్టి దేవతలే ఆ అశ్వాన్ని అపహరించి ఉంటారు. ఈ భూమి మీద ఎక్కడో ఒక చోట ఉంటుంది. నేను యజ్ఞం చేస్తున్నా కాబట్టి నేను రాలేను. నా దగ్గర అంశుమంతుడు, ఋత్వికులు, మంత్రులు ఉంటారు. మీరు వెళ్ళి ఒక్కొక్కరు ఒక్కొక్క యోజనం దూరం వెతకండి అని చెబుతాడు. వాళ్ళు బయలుదేరి ఎంత వెతికినా అశ్వం కనిపించదు. వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క యోజనం దూరం పంచుకున్న ఎంతో బలమైన ఆయుధాలతో భూమిని త్రవ్వను ఆరంభిస్తారు. చేతులతో, పదునైన గోళ్లతో, గడ్డపారలతో భూమిని చిన్నాభిన్నం చేస్తారు. వీళ్ళు చేస్తున్న భయానక దృశ్యాలను చూసిన దేవతలు భయపడి బ్రహ్మ వద్దకు వెళతారు. విషయం చెప్పి రక్షించమంటారు. అందుకు బ్రహ్మ మీరు భయపడవద్దని, శ్రీ మహావిష్ణువు కపిల మహర్షి అవతారంలో పాతాళంలో తపస్సు చేసుకుంటున్నారని, వీళ్ళకు శిక్ష తప్పదని చెప్పి పంపుతాడు. అందుకు సంతోషించిన దేవతలు వెనుదిరుగుతారు. సగరపుత్రులు భూమిని చీల్చుకుంటూ పాతాళంలో తూర్పు దిశకు వెళతారు. అక్కడ విరూపాక్షము అనే ఏనుగు కనబడుతుంది. తూర్పు దిక్కున ఉండే భూమి మొత్తం ఆ ఏనుగు మోస్తుంది. ఆ ఏనుగుకు ప్రదక్షిణ చేసి దక్షిణ దిశకు వెళతారు.
మహాపద్మము.
ఏనుగు దక్షిణ వైపున ఉండే మొత్తం భూమిని తన కుంభస్థలంతో మోస్తుంది. ఆ ఏనుగుకు ప్రదక్షిణ చేసి అక్కడి నుంచి పశ్చిమ వైపు వెళతారు. అక్కడే సౌమనాశం అనే ఏనుగు కనబడుతుంది. ఆ ఏనుగు కూడా పశ్చిమ వైపు భూమిని మోస్తూ ఉంటుంది. అక్కడ కూడా ప్రదక్షిణ చేసి తిరిగి ఈశాన్యం వైపు వెళతారు. అక్కడ వారికి భద్రము అనే ఏనుగు కనబడుతుంది. ఈశాన్యం వైపు భూమిని మోస్తున్నది ఆ ఏనుగు. ఆ ఏనుగుకు కూడా ప్రదక్షిణ చేసి వెతకడం మొదలు పెడతారు. అక్కడ వాళ్లకు కపిల మహర్షి ఆశ్రమం, అక్కడ గుర్రము కనబడతాయి. వీళ్ళు ఏమీ ఆలోచించకుండా ఎంతో ఆగ్రహంతో ఇతనే మన గుర్రాన్ని అపహరించి ఇక్కడకు తీసుకువచ్చి కట్టేశాడు అంటూ కొట్టండి, చంపండి అంటూ పెద్ద పెద్ద అరుపులతో సమీపిస్తారు. తపస్సులో ఉన్న మహర్షికి తపోభంగం అవుతుంది. కళ్ళు తెరిచి చూస్తే ఎంతో దగ్గరగా వచ్చిన వీళ్లను, మూర్ఖులారా, విషయం తెలియకుండా నన్ను చంపడానికి వస్తారా అంటూ ఒక ఘీంకాకారం చేస్తాడు. ఆ ఘీంకాకారానికి 60,000 మంది బూడిద కుప్పలై పడిపోతారు. సగరులు వెళ్ళి చాలా కాలమైనా ఇంతవరకు తిరిగి రాలేదు. యాగం కూడా ఆగిపోయింది. ఏదో జరిగి ఉంటుందని తలచిన సగర చక్రవర్తి అంశుమంతుడిని పిలిచి, నాయన, మీ తండ్రి గారి వెళ్ళి చాలా కాలం అయ్యింది, ఇంతవరకు తిరిగి రాలేదు, నీవు వెళ్ళి చూడమంటాడు. వెంటనే అంశుమంతుడు బయలుదేరి సగరులు చేసిన దారి గుండా పాతాళానికి వెళతాడు. అక్కడ అశ్వము, కపిల మహర్షి కనబడతారు. అక్కడ 60,000 బూడిద కుప్పలు కూడా కనబడతాయి. వీళ్ళలా కావడానికి కారణం కపిలముని శాపమని గ్రహించి వీళ్లకు పిండతర్పణం చేయదలుస్తాడు. అప్పుడు మహానుభావుడైన గరుత్మంతుడు వచ్చి, వీరికి సామాన్య జలంతో తర్పణం విడువరాదు, ఆకాశంలో ఉండే పరమ పవిత్రమైన గంగా జలంతో తర్పణం వదిలితే వీళ్ళు మోక్షం కలుగుతుందని చెప్పి వెళ్ళిపోతాడు.
అందుకు సమ్మతించి యాగాశ్వాన్ని తీసుకుని నగరం చేరుకుని జరిగిన విషయాన్ని సగర చక్రవర్తికి చెబుతాడు. అందుకు చక్రవర్తి ఎంతో దుఃఖిస్తాడు. గంగా జలాన్ని నేల మీదకి ఎలా తేవాలో అర్థం కాలేదు. తను వృద్ధాప్యం చేత అంశుమంతుడిని రాజును చేస్తాడు. సగర చక్రవర్తి కొంతకాలానికి మరణిస్తాడు. అంశుమంతుడు కూడా ఆకాశ గంగను భూమి మీదకి తేవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. కానీ అతను కూడా తేలేకపోతాడు. తనకు కూడా వృద్ధాప్యం రావడంతో తన కుమారుడు దిలీపుడు చక్రవర్తి అవుతాడు. దిలీపుడు కూడా అనేక ప్రయత్నాలు చేసి చివరకు తన కుమారుడు భగీరథుణ్ణి రాజును చేసి తను కూడా కాలం చేస్తాడు. తరువాత భగీరథుడు చక్రవర్తి అవుతాడు. ఎంతో ప్రజానురంజకంగా పరిపాలన చేస్తూ అద్భుతమైన కీర్తి గడిస్తాడు. కానీ తన పితరులు పాతాళంలో బూడిద కుప్పలై ఉన్నారని వారికి శాప విమోచనం కలిగించి స్వర్గప్రాప్తి కలుగచేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఒకరోజు రాజ్యాన్ని మంత్రులకు అప్పగించి తను తపస్సు చేయడానికి గోకర్ణ క్షేత్రం చేరుకుంటాడు. అందుకు ఘోరమైన తపస్సు మొదలు పెడతాడు. అలా ఎంతకాలం తపస్సు చేశాడో లెక్కలేదు. చివరకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి ఏం కావాలో కోరుకోమంటాడు. అందుకు భగీరథుడు, స్వామి, నా పితరులు పాతాళంలో కపిల మహర్షి శాపం చేత బూడిద కుప్పలుగా పడి ఉన్నారు. వారి మీదుగా గంగాదేవిని ప్రవహింపజేయాలి. అలాగే నాకు సంతానం కలుగజేయండి అంటూ ప్రార్థిస్తాడు. అందుకు సంతసించిన బ్రహ్మగారు, నీకు సంతానం ఇవ్వగలను, కానీ భూమి మీద గంగ పడితే భూమి తట్టుకోలేదు. గంగను పట్టేవాడు ఒక ఈశ్వరుడు తప్ప ఎవరికీ సాధ్యం కాదు. నీవు ఈశ్వరుని గురించి తపస్సు చేయమని నేను గంగను ఒప్పిస్తానని చెప్పి అంతర్ధానమవుతాడు. భగీరథుడు వెంటనే ఈశ్వరుని కోసం ఒంటికాళ్ళ మీద నిలబడి ఒక సంవత్సరం ఘోరమైన తపస్సు చేస్తాడు. అందుకు శివుడు అనుగ్రహించి ప్రత్యక్షమవుతాడు. భగీరథుడు స్వామిని అనేక విధాలుగా స్తుతిస్తాడు. ఢమరుక పాశుపతాస్త్ర చంద్రవంక త్రిగంటి నయనారవిందంబుల్ గల్గిన నీలకంఠ ఉమాపతేశ గంగాధర నంది వాహన కైలాసవాస నమస్తుభ్యం నమస్తుభ్యం అంటూ స్తుతిస్తాడు. అప్పుడు ఈశ్వరుడు సంతోషించి, నాయన, నీ మనసులో ఏముందో నాకు తెలుసు, నీ కోరిక నెరవేరుస్తానని చెప్పి ఇద్దరూ బయలుదేరి హిమవత్ పర్వతానికి చేరుకుంటారు. అక్కడ శివుడు బిందు సరోవర ప్రాంతానికి చేరి రెండు చేతులు నడుముకు ఆనించి గంగ కోసం ఎదురు చూస్తాడు. బ్రహ్మ ఆజ్ఞ పొందిన గంగాదేవి ఇక్కడికి చేరుకుంటుంది. తనను పట్టడానికి నిల్చున్న శివుణ్ణి చూసి చాలా తక్కువ అంచనా వేస్తుంది. తను ఆకాశం నుంచి జారి పడేటప్పుడు పెద్ద పెద్ద మొసళ్ళు, చేపలు, ఎండ్రకాయలు, పాములతో ఎంతో భయంకరమైన ఒరవడితో పడతానని, ఈ శివుణ్ణి పాతాళానికి ఈడ్చుకుంటూ పోతానని, తనను పట్టలేడని అనుకుంటుంది. గంగ మనసులో ఉన్న భావాన్ని గ్రహించిన శివుడు తన జటాజూటాన్ని విస్తరించి నిలబడతాడు. గంగ ఆకాశం నుంచి జాలువారి పెద్ద పెద్ద శబ్దాలతో, ఒరవడితో ఎంతో ప్రమాదకరంగా, ఎంతో ప్రవాహంతో పడుతుంది. కానీ శివుడు తన జటాజూటంలో గంగను బంధిస్తాడు.
ఒక్క చుక్క నీరు కూడా బయటికి రానివ్వలేదు. అలా ఒక్క సంవత్సరం గంగ ఆకాశం నుంచి పడుతూనే ఉంది. ఒక్క చుక్క నీరు కూడా బయటకు రాకపోవడంతో భగీరథుడు మళ్ళీ శివుని కోసం తపస్సు చేస్తాడు. అప్పుడు శివుడు కనికరించి గంగను భూమి మీదికి వదులుతాడు. అప్పుడు గంగ ఎంతో ప్రవాహంతో వేగంతో ముందుకు వెళుతుంది. ఈశ్వరుని శరీరం తాకుతూ గంగ ప్రవహిస్తుంది. ఈ దృశ్యం చూసిన దేవతలు, గంధర్వులు, మునులు, ప్రజలు ఎంతోమంది గంగాజలాన్ని తాగి నెత్తి మీద చల్లుకుని తరించి స్వర్గానికి చేరుకుంటున్నారు. ఈ ఘట్టాన్ని చూడ్డానికి ముక్కోటి దేవతలు ఆకాశ మార్గంలో వీక్షిస్తున్నారు. ముందుగా భగీరథుడు రథం పైన వెళుతుంటే వెనుక గంగాదేవి పరవళ్ళు త్రొక్కుతూ వస్తుంది. గంగాదేవి వెళ్లే మార్గంలో జహ్ను మహర్షి ఆశ్రమాన్ని ముంచెత్తింది. ఇందుకు ఆగ్రహించిన మహర్షి గంగాజలాన్ని తన చేతిలోనికి తీసుకుని మొత్తం జలాన్ని తాగేస్తాడు. ఇది గమనించిన భగీరథుడు మహర్షిని చేరుకుని, స్వామి, ఎంతో కష్టపడి గంగను భూమి మీదకు తెచ్చాను. నా పితరులు పాతాళలోకంలో ఉన్నారు. వాళ్లను తరింపజేయడానికే ఈ ప్రయత్నం. గంగ తప్పులేదు, నన్ను అనుగ్రహించండి అనడంతో మహర్షి గంగను తన చెవిలో నుంచి వదిలిపెడతాడు. అప్పటి నుంచి గంగ జాహ్నవి అవుతుంది. అలా భగీరథుడు మళ్ళీ తన రథాన్ని అధిరోహించి పాతాళానికి చేరుకుంటాడు. గంగ భగీరథుని అనుసరించి పాతాళంలో బూడిద కుప్పలుగా ఉన్న సగరుల మీద ప్రవహిస్తుంది. వెంటనే వాళ్లకు శాప విమోచనం కలిగి స్వర్గానికి చేరుకుంటారు. అప్పుడు వెంటనే బ్రహ్మ ప్రత్యక్షమయ్యి, నాయన, నీలాంటి వాడు ఇంతవరకు ఎవరూ లేరు, ఇక వస్తారో రారో తెలియదు. నీకంటూ కాకుండా ఇంత ప్రయత్నం చేశావు. నీ పేరు భూమి మీద చిరస్థాయిగా నిలబడిపోతుంది. నీ వంశం వృద్ధి చెందుతూనే ఉంటుంది అని చెప్పి వెళ్ళిపోతాడు. గంగాదేవి ఆకాశంలో మందాకినిగాను, భూమి మీద భగీరథిగాను, పాతాళంలో భోగవతిగాను ప్రఖ్యాతిగాంచుతుంది. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.